హాయ్ అండి, welcome to my channel. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నారా? అయితే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మన ఛానల్లో అయితే మంచి మంచి రెసిపీస్ ఇంకా హెల్తీ రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. సో అప్లోడ్ చేసిన వెమ్మటే మీరు మిస్ కాకుండా చూసేయచ్చండి. ఇంకా ఇవాల్టి వీడియోలోకి వస్తే, ఇవాల్టి వీడియోలో అయితే డ్రై ఫ్రూట్స్తో కజ్జికాయల్ని ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా హెల్తీగా కజ్జికాయలు చేసి పెట్టండి. మైదాతో కాకుండా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుందన్నమాట. కజ్జికాయలు అయితే చాలా చాలా బాగున్నాయండి, తప్పకుండా చూసి లైక్ చేయండి. కజ్జికాయలు చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు బాదం పప్పులు వేసుకోండి. తర్వాత అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టేసి బాదం పప్పుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాదం పప్పుల్ని బాగా కలుపుకుంటూ సిమ్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే అవైతే కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి ఇంకా చిట్లుతూ ఉంటాయండి. ఈ టైంలో తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి అయితే మిగిలిపోయి ఉంటుందండి. సో ఆ నెయ్యిలోనే ఒక హాఫ్ కప్పు జీడిపప్పులు వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ కప్పు పంప్కిన్ సీడ్స్, ఒక హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే ఒక హాఫ్ కప్పు ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అంటారు కదా, అవి వేసుకోండి. ఈ అవిసె గింజల్ని నార్మల్గా ఇస్తే అస్సలు తినరండి. సో ఇలా కజ్జికాయల్లో స్టఫింగ్ లాగా వేస్ట్ చేయటం వల్ల పిల్లలకైతే తెలియకుండానే తినేస్తారండి. ఈ అవిసె గింజల వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా వీటన్నిటిని అయితే గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసేసి సపరేట్గా ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు నువ్వులైతే వేసేసుకోండి. నువ్వులైతే తొందరగా ఫ్రై అయిపోతాయండి. సో చూసుకుంటూ జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికైతే నువ్వులు చిటపటలాడతాయి అన్నమాట. అలా చిటపటలాడిన తర్వాత వాటిని కూడా తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక చిప్ప ఎండు కొబ్బరిని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా తురుముకోండి. ఇలా తురుముకున్న ఎండు కొబ్బరిని అయితే ప్యాన్లో వేసేసుకొని అందులో ఒక 3 స్పూన్లు నెయ్యి వేసేసి కొబ్బరిని అయితే బాగా సిమ్లో దూరగా ఫ్రై చేసుకోండి. కొబ్బరి తొందరగా మాడిపోతుందండి. సో చూసుకుంటూ కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి.
కొబ్బరి అయితే ఫ్రై అవుతూ ఉంటుందండి. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీలో జస్ట్ పల్స్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ మరీ మెత్తగా పొడిలాగా అయిపోకూడదండి, మధ్య మధ్యలో పలుకులు ఉండేలాగా మిక్సీ పట్టేసుకోండి. ఈలోపు కొబ్బరి కూడా బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ కొబ్బరిని అయితే కిందికి దించేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కొబ్బరిని అయితే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్లో అయితే వేసుకోవాలండి. కొంతమంది పిల్లలు ఇలా డ్రై ఫ్రూట్స్ తగిలినా తినని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం అయితే మెత్తని పౌడర్ లాగా చేసేసుకోండి. సో వాళ్ళకు డ్రై ఫ్రూట్స్ వేసామని కూడా తెలియదు అనమాట. ఇప్పుడు కొబ్బరిని ఇంకా డ్రై ఫ్రూట్స్ని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అందులో తురుముకున్న బెల్లాన్ని అయితే వేసుకోవాలి. బెల్లం కొలతలతో చెప్పడం కంటే కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ స్వీట్నెస్ చెక్ చేసుకుంటూ వేసుకోండి, సరిపోతుందన్నమాట. స్వీట్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారు కదా, సో మీ టేస్ట్కి తగినంత స్వీట్ అయితే వేసుకోండి. బెల్లంకు బదులుగా డేట్స్ ఉంటాయి కదా, డేట్స్తో కూడా చేసుకోవచ్చండి. అవి ఎలా చేసుకోవాలనేది ఇంకొక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు బెల్లం, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా చేత్తో అయితే బెల్లాన్ని నలుపుకుంటూ బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు అందులో ఒక 5-6 యాలుక్కాయల్ని అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి. ఇలా అప్పటికప్పుడు దంచుకొని వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం అయితే బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి స్వీట్నెస్ చెక్ చేసుకోండి. స్వీట్ అయితే మరీ తక్కువగా ఉండకూడదు, అలాగని ఎక్కువగా ఉండకూడదు అనమాట. మనం కజ్జికాయల్లాగా చేసుకుంటున్నాం కాబట్టి పైన గోధుమ పిండి ఉంటుంది కదా, సో స్వీట్ తక్కువగా ఉంటే కనుక కజ్జికాయలు చేసిన తర్వాత ఇంకా చప్పగా అనిపిస్తాయండి. సో స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయేలాగా వేసేసుకోండి. ఇక్కడ నాకు కూడా కొద్దిగా స్వీట్ తక్కువగా అనిపించింది, ఇంకొద్దిగా బెల్లం అయితే వేసుకొని కలిపేసుకుంటున్నానండి. మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా ఒక 2 స్పూన్ల మైన నెయ్యిని కాంచుకొని ఆ నెయ్యిని కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా నెయ్యిని స్టఫింగ్లో వేసుకొని కలుపుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. కజ్జికాయల్లోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టఫింగ్ను పక్కన పెట్టేసి గోధుమ పిండిని అయితే కలుపుకుందామండి. దానికోసం అయితే ఒక 2 చిన్న కప్పుల గోధుమ పిండి తీసుకొని అందులో టేస్ట్ కోసం ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకొని ఆ వేడి ఆయిల్ని గోధుమ పిండి మీద వేసుకోవాలండి. ఆయిల్ వేయగానే ఇలా బురగలు బురగలుగా రావాలన్నమాట. అలా వస్తేనే మనం కజ్జికాయలు చేసుకున్న తర్వాత ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తుందండి.
ఆయిల్ మొత్తాన్ని పిండిలో కలిసిపోయేలాగా వేళ్ళతో బాగా కలిపేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే చపాతీ ముద్దలాగా కలుపుకోండి. చపాతీ కంటే కొద్దిగా గట్టిగా ఉండేలాగా కలిపేసుకోండి. పిండిని కలుపుకునేటప్పుడే పిండిని చేత్తో బాగా నాదుకుంటూ కలుపుకోండి. ఫైనల్గా పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట. కలుపుకున్న పిండి పైన మూత పెట్టేసి పిండిని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఈ ఉండలను అయితే చిన్నవే చేసుకోండి, సరిపోతుందన్నమాట. మరీ పెద్దవి చేసుకున్నామంటే మనం కర్జికాయలకు రుద్దుకున్న రేక్ అయితే మిగిలిపోయి పిండి వేస్ట్ అయిపోతుందండి. సో కొద్దిగా చిన్న చిన్నవిగానే చేసుకోండి. ఇప్పుడు చేసుకున్న పిండి ముద్దల్ని ఒక్కొక్కటి తీసుకొని కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ పతలాంటి రేకులాగా రుద్దుకోవాలండి. మరీ పతలాగా కాకుండా మన చపాతీ కంటే కొద్దిగా పలుచగా రుద్దుకోండి, సరిపోతుంది. ఇలా రుద్దుకున్న తర్వాత కజ్జికాయలు ఒత్తుకునేవి తీసుకొని దానికైతే కొద్దిగా పొడిపిండి అప్లై చేసేయండి. పొడిపిండి అప్లై చేసిన తర్వాత మనం రుద్దుకున్న రేకునైతే ఆ కజ్జికాయలు ఒత్తుకునే దానిపైన వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని అయితే ఒక 2 నుంచి 2.5 స్పూన్లు అయితే వేసుకోవాలండి. స్టఫింగ్ మరీ ఎక్కువగా పెట్టుకోకండి, ఎగటనిపిస్తుంది అనమాట. స్టఫింగ్ పెట్టేసిన తర్వాత వేళ్ళతో అంతా నీట్గా సర్దేసుకొని కజ్జికాయలాగా ఒత్తేసి ఎక్సెస్గా వచ్చిన పిండిని అయితే పక్కకు తీసేయాలండి. ఆ పిండిని మళ్ళీ ముందుగా కలుపుకున్న పిండిలో అయితే కలిపేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన కజ్జికాయలన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళైతే ఒక 10 నుంచి 15 కజ్జికాయలు ఒకసారి చేసుకొని వాటిని డీప్ ఫ్రై చేసుకోండి, సరిపోతుందన్నమాట. లేదంటే ఆరిపోతాయండి. ఇవి చేసుకునేటప్పుడే ఒక 10 అలా చేసుకున్న తర్వాత గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే సిమ్లోనే హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒకవైపు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకవైపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాగే కజ్జికాయల్ని నెమ్మదిగా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం చేసుకునేది గోధుమ పిండితో కాబట్టి మైదా కంటే కూడా గోధుమ పిండితో ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం ఎక్కువగా పడుతుందండి. సో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కజ్జికాయలను అయితే పక్కకు తీసేసుకోండి.
చూశారు కదండి కజ్జికాయలు ఎంత బాగా వచ్చాయో. ఆయిల్ కూడా ఎక్కువ లాగవండి, కాకపోతే చేసుకునే ప్రాసెసే కొద్దిగా పెద్దదన్నమాట. ఇలా ఒక వాయ ఫ్రై చేసుకున్న తర్వాత రెండవ వాయ కజ్జికాయలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇద్దరు చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఒకరు ఫ్రై చేస్తూ ఉంటే ఒకరైతే కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఒక్కరే అయితే కనుక ముందుగా చేసి పెట్టుకున్న కజ్జికాయలను ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి తర్వాత మిగిలిన కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఆయిల్ని అలాగే వదిలేశారంటే ఎక్కువగా ఓవర్ హీట్ అయిపోతుందండి. సో కజ్జికాయలు కూడా సరిగ్గా కాలవన్నమాట. పైన గోధుమ పిండి అనేది సరిగ్గా కాలకపోతే మెత్త మెత్తగా అలాగే ఉంటాయండి. ఫైనల్గా ఎమ్మి ఎమ్మి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. గోధుమ పిండితో కూడా క్రిస్పీగా భలే ఉన్నాయండి. పిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయండి. బయట ఏవంటే అవి కొనిచ్చే బదులు ఇలా ఇంట్లో చేసి పెట్టుకొని పిల్లలకు రోజుకు ఒక్కటి ఇచ్చినా చాలండి. నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా కుదురుతాయండి. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.